ఆంధ్రప్రదేశ్లో లోక్సభ అట్లాగే అసెంబ్లీ ఎన్నికలు జరిగి రెండు నెలలు అవుతుంది. దేశవ్యాప్తంగా కూడా కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలై చంద్రబాబు సీఎం అయ్యారు. కేంద్రంలో నరేంద్ర మోడీ మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే కౌంటింగ్ ఫలితాలు వచ్చిన తర్వాత రోజు నుంచి కూడా వస్తున్న ఆరోపణలు ఈ రోజుకి కూడా అవి ఎక్కడ ఆగట్లేదు. ఒక చోట కాదు, ఇంకో చోట, ఇంకో చోట, ఇంకో చోట. కొద్దిసేపటి క్రితం కూడా ఈ వీడియో మనం చేయడానికి కొద్దిసేపటి క్రితం కూడా యాభై లక్షల ఓట్లు తారుమారు అయ్యాయి అంటూ భారీ ఎత్తున ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సంస్థ ప్రకటన చేసింది. తాము ఈ విషయాన్ని విత్ ప్రూఫ్స్, ఏదో సరదా గాల్లో చెప్పడం కాదు, విత్ ప్రూఫ్స్ ఎలక్షన్ కమిషన్ వద్దకు వెళితే కూడా వాళ్ళ నుంచి స్పందనే లేదు. మేము ఇప్పుడు దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్దాం అనుకుంటున్నాము అనేసి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఏంటి, ఎందుకు ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ నడిచింది, ఎందువల్ల? ఇంకొకటి ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఓడిపోయినప్పుడు ఆయన కూడా ఇట్లా ఈవీఎంలు ఈవీఎంలు అన్నారు. ఒక నెల రెండు పదిహేను రోజులు అంటే నలభై ఐదు రోజుల తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. మొన్న కూడా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ కానీ jagan కానీ ఆయన కూడా ఈవీఎంల వల్ల ఈవీఎం వల్ల గోల్మాల్ అన్నారు. ఆయన కూడా ఒక ముప్పై నలభై రోజులకు ఆయన కూడా సైలెంట్ అయిపోయారు ఈ విషయం మీద. రాజకీయ నాయకులతో వచ్చినటువంటి ఇబ్బంది ఇదే. అబద్ధం చెప్తారో నిజం చెప్తారో తెలియదు. కొన్నాళ్ళ తర్వాత దాని గురించి ఏం మాట్లాడరు, మనకేమో అర్థమయ్యే సావదు. సరే, మనలో ఒక తొంభై శాతం జనాలకి మెమరీ పవరే ఉండదు, పబ్లిక్ మెమరీ పవర్ చాలా తక్కువ అంటారు కదా, అట్లా ఉండదు కాబట్టి అలా ఉండడం ఉండకపోవడం వల్ల వీళ్ళు సస్టైన్ అవుతున్నారు. కానీ మనలాంటి వాళ్ళు ఎవరన్నా గుర్తుపెట్టుకునే వాళ్ళు ఉంటే మాత్రం, ఎక్కువ మంది ఉంటే మాత్రం, ఈ తొంభై శాతం మంది మనలాంటి వాళ్ళు అన్నీ గుర్తుపెట్టుకునే వాళ్ళు, చంద్రబాబు చేసిన తప్పులు, jagan చేసిన దారుణాలు ఇవన్నీ మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటే ఓవర్ తీర్చి పొరపాటును కూడా ఓట్లు వేయం వాళ్ళు. ఆ పార్టీ వాళ్ళు ఏదైనా తప్పులు చేసినప్పుడు చంద్రబాబు అయినా jagan అయినా వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం, ఇవన్నీ నిజంగా మనం గుర్తుపెట్టుకుని వాటి గురించి టెన్షన్గా మాట్లాడుకుని స్ట్రిక్ట్గా ఉంటే ఫస్ట్ ఖచ్చితంగా ఏ పార్టీ అధికారంలో ఇంక జీవితంలో రారు. కొత్త వాళ్ళు కొత్త పార్టీలను మనం ఆహ్వానిస్తాం. కానీ మన మన పబ్లిక్ ఉండేటువంటి తొంభై శాతం పబ్లిక్ ఉండేటువంటి మెమరీ పవర్ లాస్ ఏదైతే ఉందో అదే ఈ పార్టీల పాలిట మోడీ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు ఉన్న అనేక పార్టీలు, దేశంలో ఉన్న any party, any largest party, biggest party తీసుకుంటే సీఎంలు, ఎక్స్ సీఎంలు, వీళ్ళందరి బలం ఏంటంటే మనం మర్చిపోవడమే. సో ఇప్పుడు ఈ సంస్థలు కొన్ని ఓట్లు గోల్మాల్ అయ్యాయని చెప్తున్నా కూడా దాని మీద ఏ రకమైన చర్యలు తీసుకోకపోవడం, ఇంకో పక్క వైసీపీ శ్రేణులు ఇన్నాళ్ళు మీరే కదా ఆరోపించారు, విజయసాయి రెడ్డి ఆరోపించారు, జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు, అట్లాంటిది మళ్ళీ మీరెందుకు సైలెంట్ అయిపోయారు? ఎవరు మిమ్మల్ని ఏమైనా కేంద్రం మాట్లాడొద్దందా? గతంలో చంద్రబాబును మాట్లాడొద్దు అన్నట్టు కేంద్రం ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమైనా మాట్లాడొద్దందా? ఏంటి మీ ప్రాబ్లం, ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? ఇట్లా రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. నిజంగానే గోల్మాల్ జరిగింది అనుకుంటున్నారా? ఓట్ల గోల్మాల్ అసలు ఏం జరిగింది? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.